హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, దేశమంతా షాక్, సుప్రీం కోర్టు మరో సంచలన తీర్పు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాము. వీధి కుక్కల తరలింపు వ్యవహారంపై దేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు మరోసారి కీలక ఆదేశాలు జారీ చేసింది. ఈ నెల పదకొండున ఇచ్చిన ఆదేశాలను సవరిస్తూ అన్ని రాష్ట్రాల ప్రభుత్వ ప్రధాన కార్యదర్శులకు కూడా నోటీసులు జారీ చేసింది. ఇప్పటి వరకు పట్టుకున్న శునకాలను మరో చోట వదిలివేయాలని ఆదేశించింది. అదేవిధంగా ర్యాబిస్ రెచ్చిపోయే కుక్కలను ప్రత్యేక షెల్టర్ జోన్లలో ఉంచాలని తెలిపింది. ఈ క్రమంలో అన్ని రాష్ట్రాల సీఎస్లకు కూడా నోటీసులు జారీ చేసింది సుప్రీంకోర్టు. ఇక వీధి కుక్కలకు వ్యాక్సినేషన్ అలాగే స్టెరిలైజేషన్ చేసి వదిలేయాలని, బహిరంగ ప్రదేశాల్లో వాటికి ఆహారం పెట్టొద్దు అంటూ సుప్రీంకోర్టు ధర్మాసనం తీర్పు వెలువరించింది. కాగా దేశ రాజధాని ఢిల్లీ పరిధిలోని ఎన్సీఆర్ రీజియన్ నుంచి వీధి కుక్కలను తరలించాలంటూ ఈ నెల పదకొండున సుప్రీంకోర్టు ద్విసభ్య ధర్మాసనం ఆదేశాలు ఇచ్చిన సంగతి తెలిసిందే. అంటే ఢిల్లీలో ఎక్కడా కూడా, ఢిల్లీ పరిధిలో ఎక్కడా కూడా కుక్కలు అనేది ఉండకూడదు, అన్ని తరలించేయాలని సుప్రీంకోర్టు ఇచ్చింది ఆదేశాలు. అయితే ప్రత్యేక షెల్టర్లకు తరలించి వాటి బాగోగులు చూడాలని, అవి మళ్ళీ తిరిగి జనావాసాల్లో కనిపిస్తే సంబంధిత అధికారులపై కఠిన చర్యలుంటాయని కూడా హెచ్చరించింది. ర్యాబిస్తో చిన్నారులు, వృద్ధుల ప్రాణాలు పోతున్నాయంటూ కోర్టు వ్యాఖ్యానించింది. వీధి కుక్కల తరలింపును అడ్డుకునే ప్రయత్నాలు కనుక ఎవరైనా చేస్తే అది ధర్మాసనాన్ని ధిక్కరించినట్లని వార్నింగ్ కూడా ఇచ్చింది. ఈ క్రమంలోనే సుప్రీం తీర్పుపై అభ్యంతరాలు వ్యక్తమైన నేపథ్యంలో ఆ తీర్పుని మరొకసారి పునఃసమీక్షిస్తామని భారత ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయ్ గారు తెలిపారు. వీధి కుక్కల తరలింపుపై ఆదేశాలను సవాల్ చేస్తూ దాఖలైన పిటిషన్లపై ముగ్గురు న్యాయమూర్తులతో కూడినటువంటి విస్తృత ధర్మాసనం ఆగస్టు పద్నాలుగున విచారణ ప్రారంభించగా నేడు ఆ తీర్పును సవరిస్తూ కోర్టు కీలక ఉత్తర్వులు అయితే జారీ చేసింది. అంటే మొన్న ఇచ్చిన తీర్పును మరొకసారి పరిశీలిస్తామని అయితే చెప్పడం జరిగింది.